పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిన్న జరిగిన బీసీల డిక్లరేషన్ సభలో బీసీలకు పెద్దపీట వేసి పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారని, చట్టబద్ధత కల్పిస్తామని బీసీలకు ఇచ్చిన హామీలపై ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నరసరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ మొత్తం బీసీలు తెలుగుదేశం వైపు ఉన్నారని నిన్న జరిగిన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, టీడీపీ నాయకులు అట్ల చిన్న వెంకటరెడ్డి, కడియాల రమేష్, కొండలు నరసయ్య, రఫీ, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలు హాజరవడం జరిగింది. ఏదైతే బీసీలకి ఒక చట్టాన్ని అమలు చేసి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బీసీలకు అండగా ఉండటం జరిగింది. వారి తర్వాత chandrababu naidu గారు బీసీలకు అండగా ఉండి బీసీ అభివృద్ధి కోసం వారు బీసీ డిక్లరేషన్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి బీసీకి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని మరి అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కులగణన చట్టబద్ధంగా హేతుబద్ధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి chandrababu naidu గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆదరణ పథకాన్ని కానీ ఆసరా కార్యక్రమాన్ని కానీ అమలు చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా చట్టసభల్లో ముప్పై ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి chandrababu naidu గారు, అదేవిధంగా pwankalyan గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మరి డిక్లరేషన్లో మరి డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకి ఎక్కడైతే ఊళ్ళల్లో కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి చేస్తానని చెప్పి సంవత్సర కాలంలో పూర్తి చేస్తానని చెప్పి మరి chandrababu naidu గారు, pwankalyan గారు చెప్పడం జరిగింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఎవరైతే ఆదరించారో, ఏ పార్టీ అయితే వారిని ఘనంగా సన్మానించారో వారికి అండగా ఉంటామని చెప్పి ఈ బీసీ డిక్లరేషన్లో బీసీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీసీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇది ఒక ఉమ్మడి ప్రణాళికలో నారా chandrababu naidu గారు, pwankalyan గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. అందువలన అందరం కూడా రేపు రాబోయే కాలంలో ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి మేము బీసీలందరూ కూడా ఐక్యతగా ఉంటాము, అండగా ఉంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
అదా అదా కూర్చో కూర్చో సార్ మీరు కూడా కూర్చో కూర్చో.
బాబు సార్, ఇటు చూడండి సార్.
అది ఆడదాకా రావాలా?
అవసరం సార్.
చేసి రూము.